Hi friends, welcome to our channel Telugu Muchata. Sri సినిమాతో తెలుగు ఇన్స్పిరేషన్ బ్యూటీ తమన్నా ఆ తర్వాత హ్యాపీ డేస్ సినిమాతో మంచి విషయాన్ని అందుకున్నారు. అయితే ప్రస్తుతం తమన్నా సినిమాలు అలాగే వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు. అయితే తాజాగా తమన్నా గౌహతిలోని ప్రఖ్యాత ఆలయమైన కామాఖ్య ఆలయాన్ని సందర్శించారు. తన కుటుంబంతో కలిసి ఆమె ఈ దేవాలయాన్ని సందర్శించారు. పూర్తిగా తమన్నా ఆధ్యాత్మిక సేవలో మునిగిపోయారని చెప్పాలి. ప్రత్యేకంగా కామాఖ్యదేవి గుడిలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇందులో మిల్కీ బ్యూటీ తమన్నా పసుపు రంగు దుస్తులు ధరించారు. కాషాయం మేళవింపుతో కూడిన టాప్ ధరించారు. మెడలో బంతిపూల దండ, దేవుడి సాలువ, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని ట్రెడిషనల్ లుక్ గా మారిపోయారు. ఈ సందర్భంగా దిగిన పిక్స్ ను సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే తమన్నా చివరిగా మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన భోళా శంకర్ సినిమాలో నటించారు. అయితే ప్రస్తుతం అరణ్మై నాలుగు, వేద వంటి చిత్రాల్లో తమన్నా నటిస్తున్నారు. అయితే తెలుగులో ఒక్క సినిమా కూడా లేదని చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.